Hi friends, welcome to Real Wealth Properties. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి మన కొత్త కాలువ సెంటర్లో వస్తుందండి. ఇది రైల్వే స్టేషన్ నుంచి కేవలం సిక్స్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుందండి. కనెక్టివిటీ రోడ్స్ అయితే రైల్వే స్టేషన్ నుంచి ఈ ఏరియాకి అయితే చాలా బాగుంటాయండి. కేవలం మనం పది నిమిషాల వ్యవధిలోనే మనం రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. సరౌండింగ్ ప్లేసెస్ అంతా కూడా మనకి హౌసింగ్ కమ్యూనిటీస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ హౌస్ కూడా ఒక వెల్ డెవలప్డ్ కమ్యూనిటీలోనే ఉంటుందండి. కొత్త నేబర్హుడ్ అండి. సరౌండింగ్ ప్లేసెస్లో more than one fifty plus houses అయితే కట్టడం జరిగింది. ఇక హౌస్ విషయానికి వస్తే హౌస్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. Twenty seven into fifty dimensions, eighteen point seven five ankanas వస్తుంది. ఇదే హౌస్ సరౌండింగ్లో ఇంకో వేరే కొత్త లేఅవుట్లో కడుతున్నారండి, నియర్ బై లేఅవుట్లోనే. ఇప్పుడు రేట్స్ అన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు లక్షల అంకణం రేట్ అయితే ఉందండి ఇక్కడ. ప్రస్తుతం వాళ్ళు విత్ ఇంటీరియర్స్ అయితే కోటి పది లక్షలు అయితే చెప్తా ఉన్నారండి కొత్త హౌసెస్. దాంతో కంపారిజన్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువకే వస్తుందండి ఈ ప్రైస్లో. కేవలం అరవై లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇంత తక్కువ ధరలో మీకు ఇలాంటి ఏరియాలో మీకు ఎక్కడా లేదండి. ఇలాంటి చాలా రేర్గా ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయండి. హౌస్ గురించి మరిన్ని వివరాల గురించి అయితే పైన డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి తెలుసుకోగలరు. వ్యూవర్స్కి అయితే ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. So I request all the viewers to please do like, share and subscribe అండి. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే, లైక్ చేస్తేనే, కామెంట్స్ చేస్తేనే వీడియోస్ అనేది బూస్టింగ్ అనేది జరగదండి. చాలామందికి రీచ్ కాదు అసలు, కొంచెంమంది వరకే వెళ్ళి ఆగిపోతాయి. సో రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి రీచ్ అవ్వాలంటే మాత్రం మీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా కావాలండి. కీప్ సపోర్టింగ్ మీ అండి. Thank you అండి. బాయ్.